ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. కొద్ది కాలంగా పూజ చేసిన తరువాత దేవుడి ఫోటోలు కొన్ని పాడవుతూ ఉంటాయి. అనేక కారణాలు. గోడకి తడి ఉండి చెమ్మ పట్టడం వల్ల, లేదా ఏ చెదలో తినేయడం వల్ల, లేదా ఫోటోలు తయారు చేసినటువంటి తీరు వల్ల తొందరగా పాడైపోయి కింద పడి పగిలి అనేక కారణాలుగా పాడవుతూ ఉంటాయి. వీటిని ఏం చేయాలి అనేటటువంటి సందేహం చాలామంది కలుగుతూనే ఉంటుంది. కొంతమంది తీసుకుని వెళ్ళి దేవుడి గుళ్ళో ఆ ముందు ఉన్న ధ్వజస్తంభం దగ్గర లేకపోతే అక్కడ ఉన్న ఏ చెట్టు మొదట్లోనో పెట్టేస్తూ ఉంటారు. అంటే మనం చేయలేనటువంటి పని, మనకి చేతకాని పని ఎవరి మీదో నెట్టేస్తున్నాం అన్నమాట. అది తప్పు కదా, అది ఇంకా పెద్ద తప్పు. ఏం చేయాలి? జాతీయ జెండా పాడైపోతే ఏం చేస్తారు? చిరిగిపోతే, ఏ కారణంగా అన్నా పాతబడిపోతే, వానపడి రంగు వెలిసిపోతే, ఎక్కువ కాలం బయట ఉంటే ఆ జెండాకున్న రంగులు కనపడకుండా తయారైపోతే, పాడైపోతే ఏం చేస్తున్నాం? దాన్ని మర్యాదపూర్వకంగా ఒక క్రమమైనటువంటి పద్ధతిలో మడిచి దానికి సెల్యూట్ చేసి ఆ తర్వాత దాన్ని తగలపెడుతున్నాం. కానీ అలుగుడ్డగానో దులిపే బట్టగానో కాలి కింద వేసుకునేటటువంటి బట్టగానో వాడం. జాతీయ జెండానే మనం ఆ పని చేస్తూ ఉన్నప్పుడు దేవుడి విగ్రహాలను ఏం చేయాలి? ఎంత మర్యాదగా చూడాలి? కొంతకాలం పూజించాం కదా, వాటిని తీసుకుని వెళ్ళి మర్యాదపూర్వకంగా శుభ్రమైనటువంటి నీటిలో వదలాలి, ప్రవహిస్తున్నటువంటి నీటిలో. మరి అలా గనక చేసినట్టయితే ఇప్పుడు మనకున్న మురుగు కాలువలు ఉన్నాయి, చెత్తా చెదారం వెళ్ళేటటువంటి ప్రవాహాలు ఉన్నాయి, వాటిల్లో కాకుండా ప్రవహిస్తూ ఉన్నటువంటి స్వచ్ఛమైన నీటిలో కాలవలు కావచ్చు, లేదా చెరువులు కావచ్చు, లేదా నదులు కావచ్చు, వాటిల్లో వేయాలి. సముద్రంలో వేస్తే మళ్ళీ వెనక్కే వస్తుంది. ఈ వేసేటప్పుడు కూడా జాగ్రత్త పాటించవలసింది ఏమిటి అంటే, ఆ ఫోటోలని విడదీసి అందులో ఉన్నటువంటి మేకులు, అద్దాలు, చుట్టూ దానికి ఉన్న ఫ్రేమ్కు ఉన్నటువంటి ఇనప లేక కొయ్య ముక్కలు వీటిని పక్కకు పెట్టి వీటన్నిటిని వాటిని కూడా కడిగేసి ఒకసారి, అంటే ఇంతకుముందు నే పూజ చేసినప్పుడు దానికి నే పవిత్రతను ఆపాదించేదైతే ఉన్నాయో దాని నుండి దూరం అవుతున్నట్టుగా దాన్ని పక్కకు పెట్టి, ఏదైతే కాగితం దేవుడి బొమ్మలకి సంబంధించింది ఉందో దాన్ని మాత్రం నీళ్లల్లో, నది నీళ్లల్లో వదలటం కానీ, అది కుదరని పక్షంలో చక్కగా నమస్కారం చేసి అగ్నికి ఆహుతి చేయడం కానీ చెయ్యాలి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పడేయటం, మురుక్కాలవల్లో పడేయటం, దేవాలయాల్లో వదిలేయడం లాంటివి చేయకూడదు. ఈ సందర్భంలో ఒక విన్నపం మాత్రం తప్పదండి.
ఏమంటే అనేక రకాల సౌకర్యాలు సౌలభ్యాలు కలిగినటువంటి కారణంగా తీర్థయాత్రలని వినోదయాత్రలని కలిపి చేసేటటువంటి ఒక సంస్కారం మనలో పెంపొందినటువంటి సందర్భంగా వెళ్ళిన ప్రతి చోటు నుంచి ఒక దేవుడి విగ్రహాన్నో దేవుడి ఫోటోలను తీసుకొచ్చి మేం ఫలానా చోటికి వెళ్ళామండి ఇదిగో అని చెప్పి అందరికీ పంచుతున్నారు. ప్రసాదంతో పాటు ఈ ఫోటోలు పంచేటటువంటి పద్ధతి ఒకటి ఉంది. ఇది ఇప్పుడు చెప్పినటువంటి క్లిష్ట పరిస్థితికి దారి తీయడానికి మూల కారణం. కనుక ఎవరన్నా అడిగితే మాత్రమే దేవుడి విగ్రహాలు కానీ దేవుడి ఫోటోలు కానీ మాకు తెచ్చి పెట్టండి అని అడిగినటువంటి వారికి ఇవ్వండి. లేకపోతే బాగా స్నేహితులు ఎక్కువ మంది ఉన్నారు, 10 మంది వెళ్ళారు తిరుపతి, 10 మంది వెంకటేశ్వర స్వామి ఫోటోలు తెచ్చిచ్చారు, ఏం చేసుకోవాలి, ఎక్కడ పెట్టుకుంటాం నేను? 10 ఫోటోలు పెట్టుకోవడానికి తగినంత చోటు ఉండాలి. అందుకని వాటిని అడిగి మీకు కావాలా ఉన్నదా, నేను తేవడం తెచ్చాను, మీకు కావాలంటే ఇస్తా అని చెప్పి అడిగి ఇవ్వడం ఒక కొత్తగా మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి పద్ధతి. లేకపోతే ఇంటి నిండా దేవుడి ఫోటోలు కుప్పలు కుప్పలుగా పేరుకుపోతూ ఉంటాయి. వీటిని ఏం చేయాలి? మనం అడగకుండా ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, అవి కొత్తవే, మనం ఇంతవరకు వాడల. వాటన్నిటినీ భద్రంగా పెట్టి ఎవరైనా కొత్తగా కాపురం పెట్టుకుంటున్నప్పుడు కానీ, ఒక కొత్త ఆఫీసు ప్రారంభిస్తున్నప్పుడు కానీ, కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ మీరు దేవుడి చిత్రాలు కొనకండి, మేము ఇస్తాం, మీకేం కావాలో మా ఇంట్లో ఉన్న వాటిల్లో మీకు కావాల్సింది. అందరికీ అందరూ దేవుడి ఫోటోలు నచ్చవండి, అందులో తీవ్ర భావాలు కూడా ఉంటాయి, ఇస్తే కోప్పడతారు కూడాను. కొంతమందికి వినాయకుడి ఫోటో ఇస్తే మొహం ఎర్ర చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమందికి వెంకటేశ్వర స్వామి ఫోటో ఇస్తే భీష్మించుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా చాలా ఉన్నాయి, ఇంకా పేర్లు చెప్పడం అనవసరం. కనుక అట్లాంటప్పుడు నా దగ్గర ఇంతమంది దేవతల ఫోటోలు ఉన్నాయి, నీకు కావాల్సిన నువ్వు పట్టుకెళ్ళు అని చెప్పడం ఉత్తమమైనటువంటి పద్ధతి ఏమో, ఆధునిక కాలంలో మనం అనుసరించవలసి ఉంటుందేమో అని పరిస్థితుల్ని గమనించిన తర్వాత అనిపిస్తూ ఉన్నటువంటి మాట, నా మనసుకు తోచినటువంటి మాట. వీలైనంత వరకు విగ్రహాలని ఫోటోలని పెంచుకుంటూ పోవడం అంత మంచి పద్ధతి కాదు. పూర్వకాలం ఒక ఇంట్లో ఒక ఫోటో ఉంది అంటే కనీసం 2-3 తరాలు అదే ఫోటోను పూజ చేసేవారు, అదే జరిగేదట్లా. మరి ఈ కాలంలో చాలా వస్తున్నాయి, ఎక్కువ వచ్చినప్పటి దగ్గర నుంచి వాటిని ఎలా పక్కకి పెట్టాలా అనేటటువంటిది ప్రధానమైన అంశంగా కనపడుతూ ఉంది. గనక మనం ఆలోచించుకోవాలి. వాటి పట్ల మనకున్న గౌరవాన్ని మర్యాదని ప్రదర్శిస్తూ సరైనటువంటి పద్ధతిలో వాటిని విసర్జన లేక నిమజ్జనం చెయ్యాలి కానీ గిరాటేయకూడదు. ఇతరుల మీద ఆ బరువుని నెట్టకూడదు.